అందరికీ నమస్కారం. రేపటి నుంచి మేషరాశి వారి జీవితంలో రెండు వేల ముప్పై రెండు వరకు పెను మార్పులు సంభవించబోతున్నాయి. త్వరలోనే మేషరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి వస్తాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. మేషరాశి వారికి ఆ యొక్క వ్యక్తి కారణంగా దశ తిరిగి లక్షలు సంపాదించబోతున్నారు. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు మేషరాశి వారికి ఊహించని అదృష్టం వరించబోతోంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం మారుతుంది. నక్కతోక తొక్కినట్లే మీకు అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రాబ్లమ్స్ ను ఫేస్ చేసిన మేషరాశి వారు ఇక నుంచి కాలు మీద కాలు వేసుకుని కూర్చుని తినబోయే రోజులు రాబోతున్నాయి. మరి ఇప్పుడు మనం రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు మేషరాశికి ఊహించని అదృష్టం ఎలా రాబోతుంది, ఆ యొక్క వ్యక్తి కారణంగా వీరి జీవితం ఎలా చేంజ్ కాబోతోంది, ఈ రాశి గల జాతకులు కష్టాలు తీరిపోయి వీరి దశ తిరిగి లక్షలు ఏ విధంగా సంపాదిస్తారు అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు గనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే మేషరాశి గల వ్యక్తులు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేషరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మేషరాశి వ్యక్తులకు రేపటి నుంచి ఊహించని అదృష్టం పట్టబోతోంది. నిజంగా నక్కతోక తొక్కినట్లు మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితమే మారిపోతుంది. రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు ఒక వ్యక్తి వల్ల మేషరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఈ రాశి గల వారు ఇప్పటి వరకు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల చాలా వరకు కూడా నష్టపోయారని చెప్పుకోవాలి. మీరు స్వయంగా తీసుకునే సొంత ఆలోచనలు అంతగా కలిసి రాకపోవడం కారణంగా మీ కుటుంబంలో బాధ్యతలు పెరిగి ఇప్పటి వరకు ఉక్కిరి బిక్కిరి పరిస్థితులను ఎదుర్కొంటూ వచ్చారు కదా. అయితే చేపట్టిన ప్రతి పనిలో కూడా శ్రమ తప్ప ఫలితం పెద్దగా కనిపించి ఉండకపోవచ్చు. మీకు గృహ నిర్మాణాల్లో అవాంతరాలు కలగడంతో ఆర్థిక ఇబ్బందులు కాస్త చికాకులను తెచ్చిపెట్టి ఉండొచ్చు. సోదరులు మిత్రులతో అకారణంగా విభేదాలు కలగడాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. వ్యాపారాల్లో కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతూ ఉన్నారు. ఇప్పటి వరకు వ్యాపారాల్లో మరిన్ని ఇబ్బందులు ఎదురై చికాకులు పడుతూ ఉన్నారు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలతో సతమతమైపోతున్నారు మేషరాశి వారు. ఇలా ఇన్ని రకాలుగా ఈ విధంగా నిన్నటి వరకు ఈ యొక్క మేషరాశి గల జాతకులు ఎన్నో ఇబ్బందులు, కష్ట నష్టాలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇకపై మీ జీవితం టోటల్గా మేషరాశి వారి జీవితం టోటల్గా మారబోతుంది. నిజంగా అవును, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఫేస్ చేసిన ఈ మేషరాశి వారు ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రెండు వేల ముప్పై రెండు వరకు ఒక వ్యక్తి కారణంగా కలలో కూడా ఊహించని అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ లైఫ్ టోటల్గా చేంజ్ అవుతుంది. మీ దశ తిరగబోతుంది. మేషరాశి వారికి మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. వెయిట్ చేయండి, మీరే చూస్తారు ఆ మిరాకిల్ ఏంటి అనేది. అదేవిధంగా ఈ సమయంలో మీ యొక్క ఆదాయం అనేది గణనీయంగా పెరగబోతుంది. అంటే రెండింతలు కావచ్చు. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది, చాలా స్ట్రాంగ్గా అవుతుంది. వ్యాపారంలో ప్రాఫిట్స్ వస్తాయి, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింట విజయం చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న ఈ రాశి గల జాతకులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి మంచి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇకపోతే రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు కూడా ఒక వ్యక్తి కారణంగా మేషరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఆ యొక్క వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు బాగా కలిసి వస్తుంది. అతని వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక జెంట్ పర్సన్ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ అతను మీకు ఎంతో తోడు నీడగా చాలా సపోర్ట్గా ఉంటారు. దీంతో ఆ వ్యక్తి రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరుగుతుంది. లక్షలు సంపాదిస్తారు. ఒక్కొక్కసారి మీ అదృష్టం బాగుంటే కోట్లు సంపాదించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు, అవాక్కవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ ఒక్కసారిగా టోటల్గా చేంజ్ అవ్వడం మీరు గమనిస్తారు. ఆ విధంగా మీ లైఫ్ స్టైల్ మారుతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే మీ యొక్క విజయాన్ని, మీ యొక్క అదృష్టాన్ని చూసి తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రెజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది మేషరాశి వారికి. అంతేకాదండి, వారి యొక్క బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నమాట. మీ లైఫ్ స్టైల్ టోటల్గా చేంజ్ అవ్వడం వల్ల మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ రాశి వారు అంటే మేషరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి మేషరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోంది. వాస్తవం, మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మేషరాశి వారికి మంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశి జాతకుల ఆదాయం ఈ సమయంలో పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు మంచిగా ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా సక్సెస్ అనేది చేకూరుతుంది.
జీవిత భాగస్వామితో చాలా చక్కగా అన్యోన్యంగా ఉంటారు. అదేవిధంగా మీరు ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి చక్కటి పేరును తెచ్చుకుంటారు. మీ జీవితంలో హ్యాపీనెస్ అనేది పెరుగుతుంది, ఆదాయం కూడా పెరుగుతుంది, ఆస్తులు పెరుగుతాయి. మేషరాశి వారికి ఆర్థిక పరమైన విషయాల్లో అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. మీరు ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలాగే కష్టానికి గల ప్రతిఫలాలు పొందుతారు. అద్భుతమైన విజయాలను సాధిస్తారు. కష్టపడితేనే మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా మీ యొక్క స్వయం కృషితో పని చేయండి. మంచి ఫలితాలు చూస్తారు. ఉద్యోగాలు చేసేందుకు రెడీ అవుతున్న వారికి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశాల్లో డబ్బు సంపాదించుకోవాలనుకుంటున్న వారికి మీ యొక్క కోరిక ఈ సమయంలో ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ నెరవేరడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు భారీ లాభదాయకమైనటువంటి ఒప్పందాన్ని పొందుతారు. బిజినెస్లో చాలా మందితో చక్కటి పరిచయాలు ఏర్పడతాయి. ధన లాభానికి అనేక అవకాశాలు ఉంటాయి. కెరియర్లో మంచి వృద్ధి, ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు మేషరాశి వారి లైఫ్కి తిరుగులేదని చెప్పుకోవాలి. కానీ మేషరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా ప్రాఫిట్స్ను, ఆర్థిక ప్రయోజనాలను పొందుతూనే ఉంటారు. విద్యార్థులు మంచి ఫలితాలను చూస్తారు. ఈ రాశి వారు అన్ని సౌకర్యాలను పొందుతారు. విలాసవంతమైన వస్తువులను ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. రాజయోగం అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలను, అష్టైశ్వర్యాలను అనుభవిస్తారు మేషరాశి వారు. మేషరాశి గల జాతకులకు మరింత కలిసి రావాలంటే అర్జునకృత దుర్గా స్తోత్రం పారాయణం చేయటం వలన శుభ ఫలితాలను పొందుతారు మేషరాశి వారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాతా సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పువ్వులతో పూజలు చేయండి. పశు పక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. మీకంతా కూడా మేషరాశి వారికి శుభమే కలుగుతుంది. సో చూశారు కదండి, రేపటి నుంచి మేషరాశి వారి జీవితంలో రెండు వేల ముప్పై రెండు వరకు జరిగే మార్పులు ఏంటి, త్వరలోనే మేషరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రావడంతో అదృష్టం ఎలా కలిసి వస్తుంది, ఇక మీరు నక్కతోక తొక్కినట్లే అన్నట్లు మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, రేపటి నుంచి మేషరాశికి ఏ విధంగా అసలు ఎలా ఊహించని అదృష్టం కలిసి రాబోతుంది, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఎలా మారబోతుంది, అతని వల్ల మేషరాశి వారి కష్టాలు తీరిపోయి దశ ఎలా తిరుగుతుంది, లక్షలు ఏ విధంగా సంపాదిస్తారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మేషరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మేషరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా ఎటువంటి డౌట్ పెట్టుకోకుండా తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిరభ్యంతరంగా, నిర్మోహమాటంగా మీ యొక్క డౌట్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకున్న డౌట్ని క్లారిఫై చేసుకోండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే మేషరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ విధంగా క్లియర్ చేసుకోవడం ద్వారా మీ మనస్సులో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి, అంటే మీకు ఏదైనా సందేహం ఉన్నా అవన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.